ఇంకా విచారణలో తేలాల్సి ఉంది. Because ఈరోజు పొద్దున్నే వాళ్ళ అరెస్ట్ అయింది కాబట్టి మేము ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా చెక్ చేసి అనలైజ్ చేసి చేయండి. మేము ఇప్పుడు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా డిస్క్లోజ్ చేయలేము. ఆ, కానీ డెఫినెట్లీ ఇన్ జనరల్ ఆ టెండెన్సీ ఉంది కాబట్టి ఆ, యువతకి, ఎస్పెషల్లీ ఈ ఏరియాలో ఉన్న యువతకి అపీల్లో భాగంగా చెప్పడం జరుగుతుంది. ఈ కేసులో స్పెసిఫిక్గా ఎవరైనా వాడారా, దానివల్ల ఏమన్నా అట్రాక్ట్ అయ్యారా అనేది ఇప్పటివరకు అయితే ఎక్కడా కూడా తేలలేదు. బట్ అట్లాంటి పాత్ర ఏదన్నా ఉన్నా డెఫినెట్లీ విచారణలో నిరూపించడం జ- నిరూపించడం జరుగుతుంది. పీడీ యాక్ట్లో కూడా జైల్లో ఉండి రావడం జరిగింది. ఆ, తను డెఫినెట్లీ నేర స్వభావం ఉన్న వ్యక్తి. అతని మీద డెఫినెట్లీ పోలీసుల ఆ, పోలీసుల దృష్టిలోనే ఉన్నాడు. అట్లాగే బైండ్ ఓవర్లో కూడా ఉన్నాడు. అట్లాగే ఆ, పలుమార్లు గత నెలలో రంజాన్ ముందు, రంజాన్ తర్వాత కూడా డెఫినెట్లీ కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఫలక్నామా పోలీసులు పేరెంట్స్కి కూడా పిలిచి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. బట్ దురదృష్టవశాత్తు తన రౌడీ కార్యకలాపాల వల్లనే తను ఆ, చనిపోవడం జరిగింది.